కర్నూలు జిల్లా ఆదోని నియోజకవర్గంలో బీజేపీ జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డా శనివారం పర్యటన చేపట్టారు. మధ్యాహ్నం 3 గంటలకు ప్రారంభమైన భారీ బహిరంగ సభలో ఆయన హాజరయ్యారు. ఆదోని ప్రజలను చూసిన తర్వాత కూటమి అభ్యర్థులు గెలిచినట్లుందని జేపీ నడ్డా అన్నారు. మోడీ వచ్చిన తర్వాత భారతదేశం అభివృద్ధిలో 5వ స్థానంలో ఉందన్నారు. టీడీపీ ఎంపీ అభ్యర్థి నాగరాజును, బీజేపీ అభ్యర్థి పార్థసారథిని గెలిపించి మోడీని ప్రధాని చేద్దామన్నారు. మోడీ ప్రభుత్వంలో గ్రామాలు, పట్టణాలు అభివృద్ధి చెందాయని, మోడీ ప్రభుత్వంలో మహిళలకు, నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు వచ్చాయని, రైతులకు పెట్టుబడి సాయం అందిస్తుంది మోడీ ప్రభుత్వమే అని అన్నారు. రైతులు పండించే పంటలకు గిట్టుబాటు ధర కల్పిస్తామని, కేంద్రం 7 కోట్ల మందికి ఇల్లులు ఇస్తే అవి ఇవ్వకుండా జగన్ మోసం చేశారని జేపీ నడ్డా ఎద్దేవా చేశారు. ఉజ్వల పథకం ద్వారా 11 కోట్ల మందికి ఉచిత గ్యాస్ కనెక్షన్లు ఇచ్చామని, పొదుపు మహిళలను ఆర్థికంగా ఎదుగుదలకు కృషి చేసిన ఘనత బీజేపీ ప్రభుత్వానిదే అన్నారు. రానున్న రోజుల్లో ఉచితంగా విద్యుత్ కనెక్షన్స్ ఇచ్చే విధంగా నిర్ణయం తీసుకుంటామన్నారు. 5 కోట్ల మంది ఆయుష్మాన్ భవ కార్డులను ఇచ్చామన్నారు. పేద ప్రజల వైద్య ఖర్చుల కోసం ఒక్కొక్కరికి 5 లక్షలు ఖర్చు చేస్తామన్నారు. వేల కిలోమీటర్లు హైవే రోడ్లు వేసింది బీజేపీ ప్రభుత్వమే అన్నారు. అవినీతి జగన్ వల్ల ఆంధ్రప్రదేశ్ అప్పట్లో ఇరుక్కుందని అన్నారు. కర్నూలులో ఎయిర్పోర్ట్ తెచ్చిన ఘనత మాదే అన్నారు. దేశంలో ఫైబర్ ఇంటర్నెట్ అందుబాటులో తెచ్చామని, తద్వారా ప్రజలకు ఎంతో ఉపయోగపడుతుందని, ఆంధ్రప్రదేశ్లో నగరాలను అభివృద్ధి చేసిన ఘనత బీజేపీ ప్రభుత్వందే అన్నారు. ఆదోనిలో త్రాగునీటి సమస్య లేకుండా చేస్తామని ప్రసంగంలో జేపీ నడ్డా అన్నారు. జగన్ ప్రభుత్వం భూదందా, మద్యం మాఫియా, ఇసుక మాఫియాలు చేస్తుందని ప్రసంగంలో జేపీ నడ్డా అన్నారు. జగన్ ప్రభుత్వానికి ఓటు వేయొద్దని, సైకిల్ కమలం గుర్తుకు ఓటు వేసి అవినీతి పరుడైన జగన్ను ఇంటికి పంపాలని ప్రసంగంలో జేపీ నడ్డా ప్రజలకు సూచించారు. అవినీతి పాలనను అంతమొందిస్తామని శపథం చేశారు.